రాయలసీమ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి చేసుకున్న చీకటి ఒప్పందానికి వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకునే ఈ సమావేశానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ముందుగా సభాధ్యక్షులు కాటసాని రాంభూపాల రెడ్డి గారికి పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అలాగే మిగతా నాయకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఒక్కరోజు రోజు పిలుపు ఇచ్చిన ఒక్క రోజు ముందే పిలిపిచ్చినా కూడా ఇన్ని వేల సంఖ్యలో ఇక్కడ పాల్గొనడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే మా జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు రాయలసీమ ఉద్యమకారులు అని చెప్పుకునే చాలా మంది కూడా గడిచిన రెండు రోజుల నుంచి ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వేస్ట్ అని చెప్పడం మొదలుపెట్టినారు మాకు చాలా బాధగా ఉంది ఎందుకు బాధగా ఉందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పాటు మా తాత బైరెడ్డి శేసేనారెడ్డి గారు కూడా ఇదే పోతిరెడ్డి పాడు విస్తీర్ణం పెంచాలని చెప్పి పెంచితే తప్ప రాయలసీమ బాగుపడదని చెప్పి ఆ రోజు పాదయాత్ర చేసినారు ఆ రోజు కథలు అన్ని మర్చిపోయినారు ఈ రోజు రాజకీయ స్వార్థం కోసం ఎవరైనా పోయి నీళ్ళు అడిగినారు అన్న మా నియోజకవర్గంలో ఏ రైతు కూడా నాయకుల దగ్గరికి పోయి నీళ్ళు అడగకూడదు పొరపాట్లు ఎవరైనా నీళ్ళు అడిగినారనుకో టీఎంసీ అంటే ఏందో చెప్పు అంటారు క్యూసెక్ అంటే ఏందో చెప్పు అంటారు హై లెవెల్ కినాల్ అంటే ఏందో అంటారు లో లెవెల్ కెనాల్ అంటే ఏందో చెప్పుకుంటారు రైట్ బ్రాంచ్ కినాల్ ఏందో చెప్పు అంటారు లెఫ్ట్ బ్రాంచ్ కినాలు ఏదో అంటారు అవన్నీ అవన్నీ చదువుకునే మేము కూడా ఏఈలమో డిఈలమో ఇరిగేషన్ ఆఫీసులోనో పనిచేసి ఇవి అడిగేటోళ్లకు అంటే ఏమో తెలియదు మాకు కానీ ఆయన ఏ పార్టీలో ఉంటాడో కూడా మాకు తెలియదు రెండు రోజులకు ఒకసారి మమ్మల్ని విమర్శించడం తప్ప ఏం తెలీదు ఈ తెలుగుదేశం వాళ్ళు ఒక్క పని కూడా చేయరు చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది రెండే పని చేయడం కాదు ఒకటి శిలా పలకం వేస్తాడు పని ఎవరైనా చేస్తే వచ్చి శంకు మళ్ళా రిబ్బన్ కటింగ్ చేసిపోతాడు మా నియోజకవర్గంలో అందరు కూడా ఒక కథ చెప్పుకుంటా అంటారు ఏం రా అంటే వేటగాడి కథ ఒక వేటగాడు ఉన్నాడంట భయంకరమైన భీకరమైన యుద్ధం చేసి అడవిలో పులిని చంపినాడంత చంపిన తర్వాత పాపం వేటగాడికి కూడా బాగా దెబ్బలు తెగిలి ఆ దెబ్బలకు ఆ నొప్పులకు తట్టుకోలేక ఆ నుంచి వెళ్ళిపోతే తర్వాత చంద్రబాబు నాయుడు లాంటి వాడు వచ్చినాడు ఆడికి వచ్చి ఆ పులిగుండే గోర్లు ఆ పులిగుండే గోర్లు పళ్ళు అన్ని ఎత్తుకొని పోయి నేనే చంపినది నేనేంత అట్ట ఏ ఒక్క పని కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళు చేయరు ఎందుకంటే ఇక్కడ గొప్పగా వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే ఇంకొకటి హెచ్ఎన్ఎస్ఎస్ పనుల గురించి చెప్పుకుంటారు హెచ్ఎన్ఎస్ఎస్ పనులు ఎన్టీ రామారావు గారిది ఆలోచన అయితే అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చింది వాళ్ళైతే అయితే దానిలో పూర్తి చేసిందంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంతే తప్ప చంద్రబాబు నాయుడుకు దానికి ఎటువంటి సంబంధం కూడా లేదు అలాగనే ఈరోజు మీరు ఏమన్నా అడగండి తప్పించుకునేటే ఉంటే తప్ప సమాధానం చెప్పారు లడ్డు గురించి అడిగినామంటే తప్పించుకుంటారు మన వాళ్ళ పైన దాడులు చేస్తారు మా ఊర్లో పాపం అందరిపై సార్ యూరియా కొరత ఉంది సార్ అంటే రే వద్దురా మీకే మంచిది కాదు క్యాన్సర్ వస్తుంది అన్నారు అంటే ఇంకా ఎవడు యూరియా గురించి అడగకూడదు ఏం సార్ పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు అందరికి పదిహేను వందలు ఇస్తారంటే ఏం చేసుకుంటారు నా దగ్గర ఉంటే భద్రంగా ఉంటాయి అవన్నీ అంటాడు అంటే ఏ మాట మాట్లాడినా కూడా అబద్ధమే తప్ప ఇంకొకటి లేదు పవన్ కళ్యాణ్ గారు ఒకరున్నారు మీకు ఏ ఆపద వచ్చినా మీకు ఏ ఆపద వచ్చినా నాది పూచి నన్ను నమ్మి ఆ పక్క ఓటేయండి అని అడిగినారు పాపం నమ్మి ఓటేస్తే మూడు రెండు సంవత్సరాలు అయింది ఈరోజు వరకు మా నియోజకవర్గాల పక్కకు కూడా రాలేదన్నాం ఆయన ఆయన కేవలం రెండు మూడు నియోజకవర్గాలు తప్ప ఏడ తిరగాడు కాబట్టి ఒక్క మాట మీకు అందరికీ చెప్పేదన్నా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ నా రిక్వెస్ట్ ఏమి రా అంటే రాయలసీమకు కానీ మీ నెల్లూరు జిల్లాకు కానీ ఎక్కడికి నీళ్లు పోవాలన్నా మా నందికోట్కూరు తాలూకా నుంచే పోవాలా ఇట్లా గోరకల్లు రిజర్వాయర్ కు పోవాలన్నా అవుకు రిజర్వాయర్ కు పోవాలన్నా జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కింద ఉండే పదకొండు రిజర్వాయర్లకు గండికోట కానీ వామికొండ కానీ సాగర్ కానీ మన పదకొండు ప్రాజెక్టులు జిఎన్ఎస్ కింద పోవాలన్నా కేసీ కెనాల్ కు నీళ్ళు పోవాలన్నా నిప్పులవాగు ద్వారా కేసీ కెనాల్ కు పోవాలన్నా మీకు వెలుగోడు రిజర్వార్ కు పోవాలన్నా బ్రహ్మసాగర్ కు నీళ్లు పోవాలన్నా కంటలేరుకు నీళ్ళు పోవాలన్నా సోమశీలకు నీళ్లు పోవాలన్నా చివరికి మెడ్రాస్ కు నీళ్లు పోవాలన్నా కూడా మా నంది కొట్టుకూరు తాలూకా నుంచే పోవాల శ్రీశైలం ప్రాజెక్టు కోసం భూములు కోల్పోయింది మేము ఈ రోజుకి నైన్టీ ఎయిట్ జీవో కింద ఉద్యోగాలు రాలే అని చెప్పి వందల మంది రోడ్లు పట్టుకొని తిరుగుతా అంటే వాళ్ళ బాధలు చూడలేక కన్నీళ్లు పెట్టుకుంటా అనేది మేము ఇంతమందికి నీళ్ళు ఇచ్చి ఇన్ని భూములు ఇచ్చి ఈ రోజు మా ప్రాంతంలో నిలబడే ప్రాజెక్టులు ఎందుకు పనికిరావంటే మాట్లాడే వాళ్ళు మా నియోజకవర్గాలలోకి వస్తే చెప్పులతో చీపుర్లతో ఖచ్చితంగా తంతామని కూడా చెప్తున్నాం ఎందుకంటే ఎన్నో ప్రాజెక్టులకు ఏమన్నా పోతిరెడ్డి పాడు కావచ్చు బనకచర్ల కావచ్చు ఇట్లా పోతే హెచ్ఎన్ఎస్ఎస్ కావచ్చు మల్యాళం లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు ముచ్చిమారి ఎత్తిపోతల పథకం కావచ్చు ఏ ప్రాజెక్ట్ వచ్చినా మేము భూములు కోల్పోతున్నాం సర్వస్వం కోల్పోతున్నాం ఈ ప్రాంతం విడిచిపెట్టి వలసలు పోతున్నాం అందరూ మాట్లాడుకుంటున్నారు ముఖ్యంగా మా ప్రాంతానికి వచ్చేది ఏముంది ప్రతి సంవత్సరం ఒక రైతు అనేవాడు పంటేస్తే నష్టమే ఇస్పేటాకులు ఆడేటోటి కన్నా ఒకరోజు మంచి ముక్క పడతా మంచి ముక్క పడతాదేమో కానీ రైతుకు మాత్రం పండించిన పంటకు మంచి రేటు రాదు ఒరే మొక్కజొన్న కొనుగోలు కేంద్రం పెట్టండి ఆ మూల నుంచి ఈ మూల వరకు మొక్కజొన్ననే వేసినాం రా మేము అంటే మొక్కజొన్న కొనుగోలు కేంద్రం మాత్రం పెట్టరు ఈ రోజు కొత్తగా కందుల కొనుగోలు కేంద్రాలు పెట్టారట నేను నిన్ననే అందరిని అడిగిన ఎందుకు పెట్టినారా కందుల కొనుగోలు కేంద్రం అంటే అన్న పంట లేదన్నా అందుకని పెట్టినాడు అని అడుగుతా కాబట్టి ఇంకా పెద్దలు చాలా మంది మాట ఒక రెండు మూడు శాతం డబ్బులు ఉండే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళ అవతల పార్టీలో ఉన్నారనా కాబట్టి రెండు మూడు శాతం డబ్బులు ఉండే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు అవతల పార్టీలో ఉన్నారనా కాబట్టి వ్యవసాయం లాభసాటి కన్నా జరగాల లేదా ఏమైనా పరిశ్రమలన్నా రావాలా లేదా వ్యవసాయానికి సంబంధించిన పరిశ్రమలన్నా రావాలా లేదా ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ రావాలా మీలాంటి పెద్దలు పోయి జగన్ సార్కు చెప్తేనే మా లాంటి వాళ్ళ కష్టాలు తీరుతాయన్నా ఎందుకు నేను ఈ మాట మీకు చెప్తానా అంటే ఇదే నియోజకవర్గంలో కేవలం ఇద్దరి దగ్గరనే డబ్బులు ఉన్నాయన్నా వాళ్ళిద్దరు కూడా అవతల పక్కనే ఉన్నారు వాళ్ళకేంలే నేను ఏడైనా కనిపిస్తే నా మీద విమర్శలు చేయడం తప్ప వేరేది ఏం చేత కాదు కాబట్టి నా సిన్సియర్ రిక్వెస్ట్ అన్న మీరే జగన్ సార్ దగ్గర తీసుకోవాలా ఈ నందికోటూరు నియోజకవర్గం అంటే నిజంగా చెప్తానన్నా ఏవో రెండు మూడు తప్పిదాల వల్ల ఓడిపోయినాం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటన్నా మా నందికోటికూరు నియోజకవర్గం రేపు ఇప్పుడుకిప్పుడు ఎన్నికలు జరిగినా కూడా భారీ మెజార్టీతో మనం గెలిచడం ఖాయం ఈ నియోజకవర్గంలో ఎందుకంటే మీకు కేవలం ఒక్కరోజు సమయం ఇస్తేనే వచ్చినటువంటి జనం కాబట్టి మాకు కూడా ఇంతగా గడిచిన రెండు రోజులుగా సహకరించినటువంటి కాటసాని రాంభూపాల రెడ్డి గారికి మిగతా వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మీకందరికీ నా శిరస్సు మంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై జగన్ జై జగన్ जय राम सिमा